హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను చేపల ఫ్రై అయితే చేశాను. చాలా ఈజీగా టేస్టీగా చేశాను అనమాట. చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల చాలా స్మూత్గా, ముక్క మొత్తం నీట్గా ఉడికి ఎలాంటి నీచు స్మెల్ లేకుండా చాలా బాగుందన్నమాట చేపల ఫ్రై అయితే. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా ఇష్టపడతారనమాట మీ ఇంట్లో వాళ్ళు. ఫస్ట్ అయితే చేపల ఫ్రై చేయడం కోసం చేపల్ని సాల్ట్ను అలాగే కొంచెం నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసేసుకొని 5 మినిట్స్ ముందు పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ ఇక్కడ మసాలా ప్రిపరేషన్ అయితే చేసేస్తున్నాను. నేను ఇక్కడ చూపించిన మసాలాతో ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది చేపల ఫ్రై. ఇంకా ఒక ఫస్ట్ అయితే బౌల్లోకి 3 టేబుల్ స్పూన్స్ కారం, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ కొంచెం పసుపు, నెక్స్ట్ అందులోకి ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, నెక్స్ట్ గరం మసాలా వేసేసాను. నెక్స్ట్ ఇందులోని మనం మిరియాల పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి. మిరియాల పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి చేపల ఫ్రై అనేది. మనకి చప్ప చప్పగా ఉంటుంది అనే ఫీల్డ్లో ఉంటారు కదా చాలామంది చేపల ఫ్రై చేసుకోవాలంటే, అలాంటి వాళ్ళకైతే ఇలాగ మిరియాల పొడి కూడా వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, నెక్స్ట్ ఇందులోకి కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా మనకి ముక్కకి పట్టి ఉండేలాగా పైన క్రిస్పీగా రావాలంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వేసేసాను. నెక్స్ట్ ఇందులోనే మనం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవాలి, అది కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సరిపడినంత వాటర్ వేస్తూ ఈ మసాలాలన్నీ కలిసిపోయేలాగా నీట్గా కలిపేసుకోవాలండి. మనకి ఇందులో మొత్తం కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మనం అరచెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా నిమ్మరసం కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అయితే టేస్ట్ అనేది చూసేసుకోవాలండి. చూసుకున్న తర్వాత ఏదైనా తక్కువ అయితే మళ్ళీ మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసేసుకుంటే అన్ని ముక్కలకి కలిసిపోయి చక్కగా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలాగ కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి చేప ముక్కలు ఉన్నాయి కదా నీట్గా కడిగేసినవి, వాటికి ఈ మసాలా అంతా పట్టేలాగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా అలాగా పట్టించేసేసుకోండి. ఇంకా 1 by 1 అన్ని చేప ముక్కల్ని సేమ్ వేలో ఇలాగా ముక్కకి మసాలా అంతా పట్టేలాగా పట్టించేసేయండి రెండు వైపులా కూడా. ఇంకా ఇలాగా మనకి కావాల్సిన అన్ని పీసెస్ కూడా మసాలా అంతా పట్టించేసేసుకోవాలండి. ఇలాగా మనకి కావాల్సిన అన్ని పీసెస్ పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఇవన్నీ ఒకేసారి మసాలా పట్టించిన తర్వాత కూడా నెక్స్ట్ మనం ఎప్పుడంటే అప్పుడు చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా కాకపోతే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలాగా అన్ని పీసెస్ కూడా తీసుకొని ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత మనం వీటిని 1 అవర్ పాటు ఇంకా డీప్లో పెట్టేసుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఆ మసాలా మొత్తం ఆ పీసెస్కి అనేవి పట్టేస్తాయి కదా, అప్పుడు మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసిన పీసెస్ అనేవి మనకి చక్కగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట పైన లేయర్ మొత్తము.
అందుకనేసి 1 అవర్ అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా 1 అవర్ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో నుంచి ఫిష్ పీసెస్ అన్నిటిని కూడా తీసేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, మసాలా అంతా పట్టి చక్కగా మసాలా అంతా పట్టేసింది. చూసారు కదా చేప ముక్కలు ఎంత చక్కగా ఉన్నాయో. వీటిని అయితే ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకుందాం. ఇంకా ఫ్రై చేయడానికైతే ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేస్తున్నాను. దీంట్లోకి మనకి సరిపడేంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనం షాలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిలే సరిపోతుంది, డీప్ ఫ్రై చేయట్లేదు. ఇంకా నెక్స్ట్ ఇందులోకి మనకి కరివేపాకు అలాగే పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇలాగా కొన్ని పచ్చిమిర్చి అలాగే కరివేపాకు రెమ్మలు వేసేసి ఫ్రై చేసేసేయండి. ఇంకా ఫ్రై చేసిన తర్వాత వీటిలో చేప ముక్కలు ఫ్రై చేస్తే ఆ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత ఆ టేస్ట్ అనేది మీకు అర్థమవుతుందన్నమాట. ఇంకా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి కరివేపాకునైతే ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే మసాలా పట్టించిన చేప పీసెస్ ఉన్నాయి కదా, వాటిని అన్నిటిని కూడా వేడవున్న ఆయిల్లో అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇలాగ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే త్వరగా మాడిపోయిద్ది అనమాట. స్లోగా పెడితే మనకి క్రిస్పీగా అయితే రాదు. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఇవి ఫ్రై అవ్వడానికి ఒక 5 మినిట్స్ పడుతుంది. ఇంకా నెక్స్ట్ టర్న్ చేసేసుకొని రెండో వైపు కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను నాన్ స్టిక్ యూస్ చేయలేదు కదండి. ఇక్కడ మీరు నాన్ స్టిక్ యూస్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇలాగ అన్నీ కూడా పీసెస్ రెండో వైపు టర్న్ అయితే చేసేస్తున్నాను. ఇలాగ అన్నీ తిప్పేసేసుకొని రెండో వైపు కూడా ఒక 5 మినిట్స్ అయితే మగ్గిచ్చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా ఎంత చక్కగా కుక్ అయిపోయాయో. పైన లేయర్ మొత్తం క్రిస్పీగా, లోపల మొత్తం సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలాగ రెండు వైపులా ఫ్రై చేసేసుకున్న చేప ముక్కలన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా చాలా క్రిస్పీగా వస్తుందండి పైన లేయర్ అంతా, లోపల మొత్తం సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది చేపల ఫ్రై అయితే. నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేసేయండి. మనం ముందుగానే ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకును కూడా ఇలాగ పైనుంచి వేసేసేయండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఇక్కడైతే మా పిల్లలకి రైస్ కూడా పెట్టేస్తున్నాను. చూసారు కదా ఎంత చక్కగా ఉందో చేపల ఫ్రై అయితే, చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి.